వినియోగదారులు హక్కులు మరియు ప్రయోజనాల పరిరక్షణ కోసం కృషి చేస్తున్న సంస్థలో ఆసరా సంస్థ అగ్రస్థానంలో నిలుస్తుందని శ్రీకాకుళం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జి సూర్యప్రకాశ్రావు కొనియాడారు. ఆదివారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటీవల బెంగళూరు జాతీయ సదస్సుకు వెళ్లి ఎక్సలెన్స్ అవార్డు తీసుకొచ్చిన ఆసరా బృందానికి అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డిఎస్ఓ మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల చట్టాలు తీసుకొచ్చిందని అన్నారు. సమాజంలో ప్రజలు చైతన్యవంతులు కావాలని అన్నారు.
వేణుగోపాల్ గారు అనేక డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి డౌట్స్ ఆయనకే కాదు, అందరికీ వచ్చిన డౌట్స్ అవి. లక్కీగా మన అతిథి ముఖ్య అతిథి వచ్చారు సూర్యప్రకాష్ రావు గారు, డిఎస్ఓ జిల్లా పౌర సరఫరాల అధికారి, మన జిల్లా వాసి, మన Star Walkers Club senior member, FCI manager మా రమణ గారికి కూడా ఆయన సోదరుడు, బావగారు, మా బావ కాబట్టి అహ్మదాబాద్ నివాసి సూర్యప్రకాష్ గారు. అయ్యా కోనవారు డిఎస్ఓ గారు వచ్చి ఈ మధ్య ఛార్జ్ తీసుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలో సివిల్ సప్లైలో చడి చప్పుడు లేకుండా ఆయన పాలన సాగించుకుంటున్నారు. ఈ ఆసరా సంస్థకి మొదటి నుంచి కూడా ఆయన కూడా.